నా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. మంచి కార్యక్రమాన్ని మీరు చేపట్టారు. ఎందుకంటే నా పేరు రవీంద్రనాథ్, నేను ఆర్డిటిలో 40 సంవత్సరాలుగా సీనియర్ లెవెల్లో పనిచేసిన వ్యక్తిని. నేను ఇంతవరకు సార్ చెప్పినట్టుగా మేము బయటకు వచ్చి మాట్లాడచ్చో లేదో, మాకేం తెలుసో లేదో, మాట్లాడకూడదేమని మేము కొంత సంకోచించాము. కానీ మా మిత్రుడు భీమసేనరావు గారు మాకు ఫోన్ చేసి మీరు రండి, రిలే నిరాహార దీక్షలో కూర్చుందాము, మీరు రండి అంటే నిన్న వరకు శివమొగ్గలో ఉన్నాను. ఈరోజు మార్నింగ్ వచ్చి వెంటనే ఈరోజు మీ దగ్గర వచ్చి కూర్చోవాలనే ఒక ఆలోచనతో మీకు వచ్చాను ఇక్కడికి. సో మొట్టమొదట మీరు మాకు ఈ రిలే నిరాహార దీక్షలో కూర్చోవడానికి అవకాశం ఇచ్చిన ఈ ప్రథమ పౌరులందరికీ కూడా నాకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను రెండు విషయాలు ఇక్కడ తెలియజేయాలనుకుంటున్నాను. ఒకటి, ఫాదర్ ఫెర్రర్ గారు ఇక్కడ పనిచేశారు. నేను 40 సంవత్సరాలు ఆర్డిటిలో పనిచేసి మొన్న ఈ వార్త విన్న వెంటనే అర్లీ మార్నింగ్ నాకు 6 o'clock ఒక ఆయన ఫోన్ చేసి ఈ రకంగా మనకి న్యూస్ వచ్చింది, మన ఆర్డిటి పైన ప్రస్తుతానికి FCRA stop చేస్తామని చెప్పేసి అన్నప్పుడు నేను మార్నింగ్ లేచినప్పుడు ఇంక ఏడ్చుకుంటూ కూర్చొనేసాను. నేను ఏడ్చుకుంటూ చాలా బాధపడ్డాను. ఎందుకంటే నేను ఆర్డిటి నుంచి ఎంతవరకు ఈ అనంతపురం డెవలప్ అయిందో నేను 40 సంవత్సరాలుగా చూశాను కాబట్టి నేను బాధపడ్డాను. సో ఆ తర్వాత నేను ఒక 5 days wait చేశాను. నేను 5 days నుంచి కూడా ఎక్కడ ప్రజల నుంచి స్పందన కనపడలేదు. నేను అప్పుడు అనుకున్నాను, ఆ సార్ చెప్పినట్టుగాను తర్వాత ఈ సార్ చెప్పినట్టుగా అనంతపురం జిల్లాలో ప్రజలు ఇదేనా ఆర్డిటిని అర్థం చేసుకోండిది అనేది ఒక నాకు చాలా బాధ వేసింది. నాకు తెలిసినంత వరకు కూడా అనంతపురం జిల్లాలో 99% of the families RDT నుంచి ఏదో రూపంగా బెనిఫిట్ పొందిన వాళ్ళే. మరి అటువంటి బెనిఫిట్ పొందిన ఆర్డిటి బెనిఫిట్ పొందిన ఫ్యామిలీస్ ఆర్డిటి గురించి మాట్లాడడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదే ఎందుకు అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను. అప్పుడు నేను కొంతమంది మా సీనియర్స్ మెంబర్స్ కావచ్చు, తర్వాత నాకు తెలిసిన పబ్లిక్తో కావచ్చు, నాకు తెలిసిన మిత్రులతో కావచ్చు, నేను కొంతవరకు మాట్లాడినప్పుడు నాకు చెప్పారు, లేదు కొన్ని సంఘాల వాళ్ళు, అఖిలపక్ష సంఘాలు కావచ్చు, కొన్ని రైతు సంఘాలు కావచ్చు, వీళ్ళంతా ఏదో ప్లాన్ చేసి చేస్తున్నారు అని చెప్పేసి అన్నప్పుడు నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. తర్వాత భీమసేన కూడా ఫోన్ చేసి ఇట్లా రకంగా చేస్తున్నాం, మీరు రండి అని చెప్పేసి నిజంగా నాకు ఎంతో మనసు ఆనందపడి ఇక్కడికి నేను ఈరోజు రావడం జరిగింది. అయితే ఇక్కడ నేను ఒక విషయం మీకు ఏం చెప్తానుకున్నాను, చాలా వరకు నేను ప్రత్యక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనలేదు కానీ, ప్రత్యక్షంగా పబ్లిక్ వచ్చి మాట్లాడలేదు కానీ, నేను నాకు తెలిసినంత వరకు కూడా నా మిత్రులకు అందరికీ కూడా మార్నింగ్ లేస్తున్నట్లే 6:30కి లేచిన వెంటనే ఫోన్ తీసుకోవడము, నాకు ఏదైతే మెసేజ్ వచ్చింటుందో ఆ మెసేజ్ ఆర్డిటి సేవ్ అనే మెసేజ్ ఏదైతే వచ్చింటుందో ఆ మెసేజ్ నా మిత్రులందరికీ ఫార్వర్డ్ చేయడం ఒక ప్రధాన పనిగా నేను పెట్టుకొని ఎవ్రీ మార్నింగ్ నేను అది చేస్తున్నాను. తర్వాత సార్ చెప్పినట్టుగా కొన్ని ఎన్జిఓస్ ఇక్కడ పాత్ర లేదు అని చెప్పేసి అన్నారు. నాకు దాదాపు ఈ మధ్యలో నేను ఆర్డిటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక 10 ఎన్జిఓస్ నాకు బాగా పరిచయమైనారు. వాళ్ళతో నేను క్లియర్గా మాట్లాడినాను, ఎందుకు మీరు సపోర్ట్ చేయలేకపోతున్నారు, ఎందుకు మీరు వచ్చి మీ వాయిస్ చెప్పలేకపోతున్నారు అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు డిఫరెంట్ కారణాలు చెప్పారు. అయినా కొంతమంది అక్కడక్కడ వాళ్ళ వాళ్ళ మండల హెడ్ క్వార్టర్స్లో వాళ్ళు కొంత పేపర్ న్యూస్ ఇవ్వడం అది కూడా జరిగిందని నేను అనుకుంటున్నాను అనమాట. అయితే నేను ఇంకొక స్టెప్ ముందుకేసి నేను ఆర్డిటి సంస్థ ద్వారా గుజరాత్లో భూకంపం వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు నేను అక్కడ కోఆర్డినేటర్గా ఆ కార్యక్రమం ఇంప్లిమెంట్ చేయడానికి అక్కడ వర్క్ చేశాను. నాకు అక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ నుంచి కొంతమంది పొలిటికల్ వాళ్ళు, కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. సో నేను వేరే రూపంగా ఆలోచించాను. గుజరాత్లో ముఖ్యంగా ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్కి ఎవరైతే ప్రథమ వ్యక్తినో ఆ వ్యక్తి గుజరాత్ నుంచి కాబట్టి ఉన్నాడు, గుజరాత్ నుంచి వచ్చాడు కాబట్టి అక్కడ నేను మా ఫ్రెండ్స్కి కొంతమందికి నేను మెసేజ్ పంపించాను, మీరు కూడా మీ గుజరాత్లో మనకు తెలిసిన వాళ్ళకి కొంతవరకు సేవ్ ఆర్డిటి అనేది మీరు అక్కడక్కడ ఏమన్నా ప్రచారం చేస్తారేమో చూడండి అని చెప్పేసి మా కొంతమంది మిత్రులకు నేను ఈ చిన్న మెసేజ్ ఎవరైతే మీరు ఆర్డిటి ఎక్స్ ఎంప్లాయీస్ నుంచి వస్తుందో ఆ మెసేజ్ నేను పంపించాను. నిజంగా అక్కడ కొంతమంది స్పందించి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి దాన్ని పంపించారు అని చెప్పేసి నాకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పారనమాట. సో నేను అక్కడ గుజరాత్లో కూడా ఈ సేవ్ ఆర్డిటి అనేది నేను అక్కడ జరగడానికి నేను కొంత ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా మన పెద్దలు ఇద్దరు చెప్పినట్టుగా అనంతపురం ప్రజలు నిజంగా మేల్కోవాలి. ఎందుకంటే నేను 40 సంవత్సరాల క్రితము మన అనంతపురం జిల్లాను చూశాను. అప్పుడు అనంతపురం జిల్లా పరిస్థితి ఎట్లుందో నేను బాగా తెలుసు. 40 సంవత్సరాలుగా ఆర్డిటి ఇస్తున్న కార్యక్రమాలు నేను ప్రజల దగ్గర తీసుకుపోయాను కాబట్టి ఇప్పుడు ఆర్డిటి నుంచి ప్రజలు బాగుపడిన అనంతపురం జిల్లా ఎట్లుందో నేను ఇప్పుడు చూస్తున్నాను. కాబట్టి ఇది మనం అందరూ కలిసి ఆర్డిటిని మనము కాపాడుకోకపోతే గిన ఖచ్చితంగా అనదర్ 10 ఇయర్స్కి మళ్ళీ 40 సంవత్సరాలు వెనుకొన్న అనంతపురం జిల్లాను చూడాల్సి వస్తుందేమో నా భయం. అందుకోసమే మనమందరూ కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో మనం పాల్గొని ఈ ఆర్డిటి సేవ్ అనే దానిపైన మనమందరూ కూడా నిలబడి దానికోసం మనం కృషి చేయాలని నా ఆలోచన. అందుకు మద్దతుగా మీ అందరికీ నా హృదయపూర్వకంగా కూడా నేను ప్రధాన ధన్యవాదాలు తెలుపుతూ నా మద్దతు మీకు ప్రకటిస్తున్నాను. మీరు ఎప్పుడు ఏ సమయంలో కూడా నా నంబర్ ఇచ్చాను, మీరు నా తరఫున ఆర్థిక సహాయం కావచ్చు, లేకపోతే నా వ్యక్తిగత ప్రజెన్సీ కావచ్చు, మీరు ఎక్కడ ఏ సహాయం కావాలన్నా కూడా నేను ఆర్డిటి కోసం మీ దగ్గర పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా పూర్తి మద్దతు మీకు ఇస్తున్నాను. అదే రకంగా ఈరోజు ఈ సభాముఖంగా నేను ఫాదర్ ఆర్డిటి పెద్దలైన సిస్టర్ యానే ఫెరార్ గారికి, మాన్ సార్ గారికి, విశాల మేడం గారు కూడా తెలియజేస్తున్నాను. నేను ఆర్డిటి వాళ్ళ కోసం ఏ క్షణం ఎక్కడ ఉన్నా కూడా నా రక్తపు బొడ్డు ఇచ్చేదానికి కూడా నేను సిద్ధంగా ఉండి ఆర్డిటి కోసం నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి అంటున్నాను.